తిరుమల శ్రీవారి ఆలయంలో డిసెంబర్ ముప్పై నుండి జనవరి ఎనిమిదవ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనాలకు టీటీడీ ఏర్పాట్లు చేస్తుంది. సామాన్య భక్తులకు పెద్దపీట వేయనుంది. వైకుంఠ ఏకాదశి, వైకుంఠ ద్వాదశి, నూతన సంవత్సరం సందర్భంగా మొదటి మూడు రోజులు వైకుంఠ ద్వార దర్శనాలకు అంటే డిసెంబర్ ముప్పై, డిసెంబర్ ముప్పై ఒకటి, జనవరి ఒకటవ తేదీలకు ఎలక్ట్రిక్ డిప్ ద్వారా సర్వదర్శన టోకెన్లను ఆన్లైన్లో కేటాయిస్తారు. కుటుంబ సభ్యులందరికీ అందుబాటులో ఉండే విధంగా వన్ ప్లస్ త్రీ విధానంలో టోకెన్లను జారీ అవుతాయి. మొదటి మూడు రోజులకు వైకుంఠ ద్వార దర్శనాలకు నవంబర్ ఇరవై ఏడవ తేదీ ఉదయం పది గంటల నుంచి ఎలక్ట్రిక్ డిప్ వివరాల నమోదు ప్రారంభమైంది. డిసెంబర్ ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు టీటీడీ వెబ్సైట్, మొబైల్ యాప్, వాట్సాప్లో ఏపీ గవర్నమెంట్ బాట్లో టీటీడీ ఆలయ విభాగంలో ఎలక్ట్రిక్ డిప్కు వివరాలు నమోదు చేసుకోవచ్చు. డిసెంబర్ రెండవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు ఎలక్ట్రిక్ డిప్ వివరాలను భక్తులకు అందిస్తారు. వైకుంఠ ద్వార దర్శనాలలో మొదటి మూడు రోజులైన డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటవ తేదీలో ఎస్ఈడి, శ్రీవాణి దర్శనాలు, ఇతర ప్రత్యేక దర్శనాలను టీటీడీ రద్దు చేసింది. ఈ పది రోజుల పాటు తిరుమల, తిరుపతి విమానాశ్రయంలో ఆఫ్లైన్లో శ్రీవాణి దర్శనాల టికెట్లు జారీ చేయరు. వైకుంఠ ద్వార దర్శన రోజులైన డిసెంబర్ ముప్పై నుండి జనవరి ఎనిమిదవ తేదీ వరకు తిరుపతిలో సర్వదర్శన టోకెన్ల జారీని నిలిపివేస్తారు. వైకుంఠ ద్వార దర్శనాలలో చివరి ఏడు రోజులైన జనవరి రెండు నుండి ఎనిమిదవ తేదీ వరకు వైకుంఠ క్యూ కాంప్లెక్స్ ద్వారా రెండు ద్వారా భక్తులకు సర్వదర్శనం కల్పించనున్నారు.